ఈ అరుణాచల పర్వతం స్వయంగా శివుని మరో రూపం. హిందూ మతంలో అరుణాచల పర్వతాన్ని అగ్నిలింగంగా పూజిస్తారు. మహాశివరాత్రి రోజున అరుణాచలంలో జరిగే దీపోత్సవం చాలా ప్రసిద్ధి కలిగింది. అరుణాచల గిరి ప్రదక్షిణ అనేది తమిళనాడు రాష్ట్రంలోని తిరువన్నామలై వద్ద ఉన్న ఓ పవిత్రమైన అరుణాచల పర్వతం. దీని చుట్టూ భక్తులు చేసే ప్రదక్షిణ, దీనినే గిరివలయం లేదా గిరి ప్రదక్షిణ అంటారు. గిరి ప్రదక్షిణ అనేది పౌర్ణమి రోజు రాత్రి చేయడం ఓ పుణ్యకార్యం. గిరి ప్రదక్షిణకు 3 నియమాలున్నాయి. దాంట్లో మొదటిది, కుడివైపు ప్రదక్షిణ చేయకూడదు. ఎందుకనగా దేవతలు, యక్షులు, గ్రంథువులు, ముని ఋషులు, శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి, ఇంద్రుడు కూడా కుడివైపే ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. అందువలన మనం వాళ్ళకి ఎదురు వెళ్ళకూడదు. గిరి ప్రదక్షిణలో కోరిక కోరకూడదు. ఎందుకంటే ఆ దేవతలు మన భక్తి శ్రద్ధలు చూసి వాళ్ళుగా వరమిస్తారు. భక్తి శ్రద్ధలతో ఎడం వైపు మాత్రమే ప్రదక్షిణ చేయాలి. ఆ గిరి ప్రదక్షిణ మొత్తం 14 కిలోమీటర్ల దూరం ఉంది. అరుణాచల మహిమని నమ్మి భక్తితో ప్రదక్షిణ చేస్తే జీవితంలో సకల ఆనందాన్ని పొందవచ్చు. అరుణాచల గిరి ప్రదక్షిణ చేస్తే సాక్షాత్తు ఆ పరమశివుడి చుట్టూవే ప్రదక్షిణ చేసినట్లని పురాణాలు చెబుతున్నాయి. కొందరు అరుణాచల గిరి ప్రదక్షిణ చేయలేక బాధపడేవారు సాక్షాత్తు ఆ పరమశివుణ్ణి స్మరిస్తూ అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ అని స్మరిస్తే చాలు. ఈ గిరి ప్రదక్షిణ చేస్తే గత జన్మ పాపాలు తొలగిపోతాయని ఇక్కడ ఉన్న భక్తుల నమ్మకం.